హాయ్ ఫౌండర్స్ గ్రేట్ మార్నింగ్ టు ఆల్ ఆఫ్ యూ ఆన్ ప్యాస్ గురించి మరింత సమాచారం మీ అందరి కోసం కొన్ని ముఖ్యాంశాలు చాలా విలువైనవి మనందరికీ కావలసినవి మనందరం తెలుసుకోవాల్సినవి రైట్ మార్టీ క్రిస్ గర్ సెషన్లో కానీ రెడ్ గర్ సెషన్లో కానీ వచ్చినటువంటి విశేషాంశాల్లో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే జస్ట్ మనకి ఏదైనా కొద్దిగా బోరింగ్ అనిపిస్తే రోజు మనం ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా ఎంటర్టైన్మెంట్ కోసం మనం ఏం చేస్తామంటే ఏదైనా ఒక మన సెల్ఫీ తీసి ఒక ఫోటో పెట్టడమో లేదంటే మనకు నచ్చినటువంటి ఫోటో పెట్టడమో లేదంటే ఎవరైనా పెట్టిన ఫోటోకి మనం విషెస్ చేయడమో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఏ సోషల్ మీడియాలో ఓకేనా సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా యూట్యూబ్లో కూడా ఏదైనా ఒక మంచి వీడియో తీసుకునేసి పెట్టడము రీల్స్ షార్ట్స్ ఈ మధ్య ఎక్కువైపోయాయి రెండున్నర గంట మూడు గంటల సేపు సినిమా థియేటర్లో కూర్చునే ఓపిక జనాలకి లేదు బిజీ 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 కాబట్టి జస్ట్ ఈ షార్ట్స్ రీల్సే ఎక్కువగా మూవ్ అవుతున్నాయి డిమాండ్ ఎక్కువ ఉంది అంటే వీటిని చూడడం అనేది సంఖ్య పెరుగుతుంది లక్షల్లో ఉన్నాయి మీరు చూడండి ఒకసారి లక్షల్లో ఉన్నాయి యూట్యూబ్లో మీరు ఓపెన్ చేసి షార్ట్స్ రీల్స్ చూస్తే అన్నీ ఉన్నాయి ఇన్ని మనము వాడుతూ ఉన్నాం ఫేస్బుక్ని జస్ట్ మీరు యాప్ ఓపెన్ చేస్తే ఫేస్బుక్ సిఇఒకి డబ్బు వెళ్తుంది తెలుసా ఇది ఈ నిజం తెలుసా మీకు జస్ట్ ఫేస్బుక్ని మీరు మీ మొబైల్లో ఇంటర్నెట్ ఉంటే చాలు జస్ట్ ఫేస్బుక్ని క్లిక్ చేస్తే అతనికి డబ్బు వెళ్తుంది ఆ సెకండ్ సెకండ్కి డబ్బు జనరేట్ అవుతూ ఉంటుంది అతనికి సీఈఓ గారికి ఎవరికి ఫేస్బుక్ సీఓగా మార్క్ జుగర్బర్గ్ గారికి ఓకేనా ఇది విషయం అలాగా మీరు ఒక పోస్ట్ పెట్టారనుకోండి ఒక ఫోటో పెట్టినా ఒక వీడియో కంటెంట్ పెట్టినా మీకు నచ్చినటువంటి ఒక మెసేజ్ పెట్టినా మీరు బ్రౌజ్ చేసిన లైక్ చేసిన షేర్ కొట్టినా వేరే వాళ్ళు మీరు టైం లైన్లో పెట్టుకున్న ప్రతి పనికి సమ్ సర్టైన్ సెంట్స్ అనేవి డాలర్లో ఉన్నటువంటి సెంట్స్ అనేవి అక్కడ వాళ్ళకు ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ అవుతుందండి ఫేస్బుక్ ఓనర్కి ఇలాగా ప్రతి ఒక్క యాప్కి మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క ఆన్లైన్ యాప్లు ప్రతి ఒక్క యాప్కి కూడా మనం ఏ యాప్లోకి వెళ్ళిన తర్వాత ఏ వీడియో పెడుతున్నామో ప్రతి దానికి ప్రతి ఒక్క దానికి బ్రౌజింగ్ చూస్తే చాలండి డబ్బండి వాళ్ళకి అందుకే వాళ్ళు లక్షల కోట్లు సంపాదిస్తున్నారు యాష్ గారి ఆశ ఏంటంటే యాష్ గారి యోచన ఇంత కంపెనీలన్నీ కూడా బాగా డబ్బు దండుకుంటున్నాయి ఓకే నో ప్రాబ్లం వాటిలో కొద్దిగా జనాలకి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఈ ప్రజలకి ఎవరైతే వాడుకుంటూ ఉన్నారో కస్టమర్స్ ఫేస్బుక్ కస్టమర్స్ ఫేస్బుక్ ఫేస్బుక్ ఓనర్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఫేస్బుక్ కస్టమర్లకి అనుకోండి మనం ఇక్కడ వాడుకుంటున్నా లైక్ చేసినా షేర్ చేసినా డబ్బే కదా ఎంతో కొంత మనకి సపోర్టివ్గా ఉంటుంది కదా ఆన్లైన్లో మనం ఉన్నాం కదా మనందరం వర్క్ చేసుకుంటున్నాం కదా మన సొంత డబ్బు ఖర్చు పెట్టి రీఛార్జ్ చేసుకుంటున్నాం కదా మన సొంత డబ్బు ఖర్చు పెట్టి ఇంటర్నెట్ డేటా వేసుకుంటున్నాం కదా మనం టైం వెచ్చించి మనం చేసుకుంటున్నాం కదా పనులను చేస్తున్నాం కదా ఫేస్బుక్లో మనం నచ్చిన పనులను చేసుకుంటున్నాం కదా ఇవన్నీ చేసినప్పుడు మన మన కష్టార్జితం మనకి ఇచ్చేస్తే హ్యాపీ కదా దాంట్లో డబ్బు జనరేట్ అవుతుంది రెవెన్యూ పెద్దగా వస్తుందనే విషయం ప్రతి ఒక్క ఆన్లైన్ నడుతున్నటువంటి ఇంటర్నెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సీఈఓ గారికి కూడా తెలుసు అనమాట ప్రతి ఒక్క ఓనర్కి తెలుసు బట్ ఆ కంపెనీలన్నీ కూడా వాళ్ళు మాత్రమే అర్జిస్తున్నాయి మనకి ఎవరికి ఒక పైసా ఇవ్వట్లేదు దీన్ని మన యాష్ ముఫర్ సార్ బ్రేకప్ చేస్తున్నారండి ఇప్పుడు ప్రజెంట్ ఆయన తీసుకొస్తున్నారు ఏం తీసుకొస్తున్నారంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది ఇవన్నీ ఉన్నాయి కదా టూల్స్ ఏవైతే ప్రపంచంలో అన్ని వాడుతున్నారో ఇవన్నీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొస్తే టోటల్ డిజిటల్ సొల్యూషన్స్ అండర్ వన్ నంబర్ ఒకే ఒక గొడుగు కింద ఆ గొడుగు ఆన్ ఫాసివ్ బ్రాండింగ్ అండి మన ఆన్ ప్యాసివ్ బ్రాండింగ్ లో ఒక్కొక్క ఫేస్బుక్ ఒక కంపెనీ యూట్యూబ్ ఒక కంపెనీ వాట్సాప్ ఒక కంపెనీ ఇలాగా మన దాంట్లో ఉన్నటువంటి కంపెనీస్ ఓమెయిల్ ఒక కంపెనీ ఓ ట్రిమ్ ఒక కంపెనీ ఓ నెట్ ఒక కంపెనీ ఓ కనెక్ట్ ఒక కంపెనీ ఇలాగా ప్రతి ఒక్క టూల్ ఒక్కొక్క కంపెనీ అండి ఓమెల్ అంటే ఏదో ఒక ఓమెయిల్ కాదండి ఓమెల్ ఇట్ ఈస్ ఎ కంపెనీ ఒక కంపెనీ అది మనం ఒక ప్రోడక్ట్ గా చూస్తున్నాం బట్ అది కంపెనీ ఇలాంటి టూల్స్ మన దగ్గర దాదాపుగా ఇప్పటికే సిద్ధంగా ఒక ఇరవై రెండు ప్రొడక్ట్స్ రెడీగా ఉన్నాయని తెలిసింది మనకు తెలిసిన విషయం చాలా తక్కువ యాభై టూల్స్ ఉన్నాయని మాత్రమే మనకు తెలుసు కానీ దాదాపుగా ఒక పన్నెండు వందలు పదమూడు వందల టూల్స్ ఆల్రెడీ ఉన్నాయని తెలుసు మనకు ఇన్ఫర్మేషన్ మన సీనియర్స్ నుంచి గత రెండేళ్ళు కిందట మనకు చెప్పారు ఇవి యాభై ఇరవై రెండు టూల్స్ కాదండి యాభై టూల్స్ కూడా కాదు పన్నెండు వందల నుంచి పదమూడు వందల దాకా పదిహేను పదిహేను వందల దాకా ఉన్నాయని చెప్పారు కాబట్టి అంతవరకు ఉన్నాయని చెప్పారు టూ ఇయర్స్ నుంచి మేము డిస్కస్ చేస్తున్నాం అందరు ఫొంటర్స్తో కూడా మనకు చాలా ఉన్నాయి ప్రొడక్ట్స్ మనకు తెలియకుంది ఎంత ఉంది ఆన్పెస్లో రైట్ ఓకే ఇట్లాంటి టూల్స్ అన్ని కూడా ఒక గొడుగు కింద తీసుకొస్తే అంటే ఎవరైనా ఒకరు యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు వన్ సైన్ ఇన్ ఒక్కసారి సైన్ ఇన్ అవుతే ఆటోమేటిక్గా ప్రతి ఒక్క టూల్ కూడా సైన్ ఇన్ అవుతుంది అలాగే డిజైన్ చేశారండి మనది అద్భుతం అండి మీర్యాకల్ ఒక్కసారి సైన్ అవుట్ అయిపోతే అన్ని టూల్స్ ఆటోమేటిక్ సైన్ అవుట్ అయిపోతాయి మనం ఒక్కసారి ఒక ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ ఒకటి మీ మొబైల్లో ఉంది అంటే మిగతా మీరు ఏ యాప్స్ చూడండి మీకు నచ్చినటువంటి ఒక ఏదైనా మెసేజ్ ఉంటే ఆ మెసేజ్ని మనం పీడిఎఫ్లో పోయి చూడాలి అవన్నీ మొత్తం ఏ టు సెట్ ఇక్కడే ఉంటాయి మనం మన దగ్గర ఉంటాయి ప్రతి ఒక్క టూల్ మన దాంట్లో ఉంటుంది మీరు ఏదైనా చూసుకోవచ్చు అవ్వలీలగా ఇలాగా మనం ప్రతి ఒక్క టూల్ని చూడటం వల్ల యాక్సెస్ చేయడం వల్ల యూజ్ చేసుకోవడం వల్ల మనం అందులోని ఉన్నటువంటి ఫోటోస్ మనం పెట్టుకోవడం వల్ల మనం బయట మన కెమెరాలో తీసినటువంటి ఫోటో ఆ క్వాలిటీ తక్కువ ఉంటుందండి ఒకవేళ ఓనెట్లో మనం దాన్ని అప్లోడ్ చేశామంటే అది దాదాపుగా ఎయిట్ కే క్వాలిటీ వస్తుందండి ఫోటో పిక్చర్ మీరు ఒకసారి గమనించండి ఎప్పుడన్నా పెట్టినప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్లో మనకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మన ఓఎస్ ఇకో సిస్టమ్ వచ్చినాక నెక్స్ట్ మీరు చూడండి ఫుల్ లోకి వెళ్తుంది కదా అద్భుతం అండి మీరు ఇలాగా ప్రతి ఒక్క దానికి కూడా మనం టచ్ చేసిన లైక్ చేసిన షేర్ చేసిన అన్నిటికీ కూడా ఇన్కమ్ అనేదాన్ని ఆయన దానికి దాని దాని దానికి ఒక అరేంజ్మెంట్ చేశారు ఏది చేసినా ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా కంపెనీలు ఏవి ఇవ్వకున్నా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సిఇఓ వాళ్ళ కోసం వాళ్ళు బతుకుతున్నా మన కోసం మన సీఓ మన యాష్ ముఫార సర్ గోల్డ్ ఆఫ్ హార్ట్ బంగార హృదయం ఉన్నటువంటి మన యాష్ సార్ మన కోసం ఒక చేసిన భయంకరమైన ప్రయత్నం అందుకే ఆర్ గోయింగ్ టు షేక్ ద ఇంటర్నెట్ అన్నారు ఇంటర్నెట్ కుదిపేసం ద ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్ ప్రపంచంలో ఫ్యూచర్లో ఇంకా అందరూ కూడా మన ఆన్ ప్యాసివ్ ఈకోసిస్టమ్ కి అతుక్కుని పోతారు బికాస్ ఆఫ్ ఇక్కడ రెవెన్యూ జనరేట్ అవుతుంది ఇన్కమ్ సోర్స్ ఉంటుంది ప్రతి ఒక్క కస్టమర్ కి నాట్ ఓన్లీ ఫర్ ఫౌండర్స్ ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది కూడా సుస్ సక్సెస్ శ్యామలంగా బతికే విధంగా ఆర్థికోన్నతి వాళ్ళు వాళ్ళ ముందు ముందు తరాలు కూడా బతికే విధంగా డిజైన్ చేసినటువంటి అద్భుతమైనటువంటి కంపెన్సేషన్ ప్లాన్తో అద్భుతమైనటువంటి హిస్టారికల్ చారిత్రకమైనటువంటి పేమెంట్ స్ట్రక్చర్తో అసలు మన టెక్నాలజీ ఎవరికీ అంత పట్టలేదండి గూగుల్ అట్లాంటి వాళ్ళు సైతం యాపిల్ అట్లాంటి వాళ్ళు సైతం కూడా మన టెక్నాలజీ ఏమి రిలీజ్ చేయబోతున్నారు వీళ్ళు ఏమి ఎటువంటి టెక్నాలజీని బయటికి తీసుకొస్తున్నారని చెప్పేది అర్థం కాక సతమతం అవుతున్నారండి ఇక మనకేం అర్థం చెప్పండి మూడు సంవత్సరాలుగా దాదాపుగా నాలుగు సంవత్సరాలుగా మేము అంతా లీడర్స్తో టచ్లో ఉన్నాం కాబట్టి అన్ని వెబినార్లు చూసాం కాబట్టి కొన్ని వందల వెబినార్లు చూసేసాం కాబట్టి అంత ఎక్స్పీరియన్స్ మేము తీసుకొని ఈరోజు మాకు ఇంత మాత్రం అర్థమైందండి వన్ పర్సెంట్ కూడా కాదు మాకు అర్థమైంది మేము చెప్తున్నది వన్ పర్సెంట్ కూడా కాదు మనం చూడలేని ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ దాగి ఉంది మనకు తెలీదు గొప్ప గొప్ప వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారండి ఇందులో విఐపీస్ వివీఐపీస్ సెలబ్రిటీస్ స్పోర్ట్స్ స్టార్స్ అథ్లెటిక్స్ పొలిటికల్ గట్స్ ఉన్నటువంటి వ్యక్తులు అంటే బాగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా అప్ ఉన్నటువంటి బిగ్ షార్ట్స్ చాలా చాలా కంపెనీలు ఎంతోమంది ఉన్నారండి ఇందులో అంటే ఇదంతా మన కోసం చేస్తున్నటువంటివి ఆ విషయాన్ని మనకు ఇక్కడ జాన్ వైట్ గారు బిల్ మాస్ట్ గారు చెప్పారండి కాబట్టి సూపర్ డూపర్ గా మనకు అందరికీ కూడా ఇన్కమ్ సోర్స్ ని ఎలా రావాలనేది ఒక డిజైన్ చేసి పెట్టేశారు యాష్ గారు ఏ టూల్ యూజ్ చేసినా మనకు ఆన్ ప్యాస్ ఈకో సిస్టమ్ లెక్క వెళ్ళిపోయామంటే మనకి ప్రతి సెకండ్ సెకండ్ కి డబ్బు జనరేట్ అవుతుందండి అలా ఉంటుంది మన దగ్గర మనకు లో రిక్రూట్ చేసేటువంటి ఆన్ ప్యాస్ రిక్రూట్ చేసేటువంటి మనకు త్రీ ఎక్స్ మ్యాట్రిక్స్ నుంచి కూడా వాళ్ళందరూ యూజ్ చేసుకునే దాని మీద కూడా మనకు సర్టెన్ పర్సెంటేజ్ ఇన్కమ్ ఇవ్వతున్నారు చాలా పెద్ద ఇన్కమ్ కాబట్టే మనం ప్రపంచాన్ని భూమ్ చేయబోతున్నాం వెరీ సూన్ గెట్ రెడీ ఫర్ దట్ మై ఫౌండర్స్ వెరీ సూన్ సూన్ గోయింగ్ టు ఆన్ సిస్టమ్ అంతరాయం కలిగించే సాంకేతికత యొక్క శక్తి రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు క్రిప్టో కరెన్సీ మాయాజలం చూశాం బ్లాక్ చైన్ ఆధారంగా క్రిప్టో కరెన్సీ పెద్ద సంఖ్యలో మిలినియర్లు మరియు బిలినియర్లను సృష్టించింది ఇప్పుడు ఆన్ ప్యాసివ్ అనేది గ్రహం యొక్క పవర్ హౌస్ గా మారుతోంది ఈ గ్రహం మీద మిలియన్ల మంది బిలినియర్లు సృష్టించడానికి ఇది అపారమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది వారు గ్రహంలోని ఎనిమిది బిలియన్లకు పైగా ప్రజలకు ప్రేరణ అంటే గ్రహంలోని ఎనిమిది వందల కోట్లకు పైగా ప్రజలకు ప్రేరణ ఆశ పురోగతి మరియు ఉజ్వల భవిష్యత్తును కలిగి ఉంటారు పాజిటివ్గా ఉండండి ఫైర్ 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 పేలుడు సంచలనాత్మక అద్భుతమైన క్షణం రాబోతోంది ఇది స్క్రాచ్ లీగల్ రియల్ మరియు ఆచరణీయమైన కంపెనీ మరియు పూర్తి జీవన శైలి యొక్క పెద్ద వాయిస్ గా మారబోతోంది సిస్టమ్ ను విశ్వసించండి ఆన్ ప్యాసివ్ పాత్రను విశ్వసించండి మిమ్మల్ని మీరు విశ్వసించండి ఎస్ బిలీవ్ ఇన్ యువర్ సెల్ఫ్ మీ జీవితంలో కొత్త సామ్రాజ్యాలను నిర్మించడానికి సిద్ధంగా ఉండండి మిస్టర్ సునీల్ కశ్యప్ ఇండియా మీరు నృత్యం చేయబోతున్నారు ఇది తథ్యం జై ఆన్ ప్యాసివ్ జై భారత్